Bigg Boss హౌస్లో కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ చివరి దశకి చేరుకుంది. ఇక ముందు సీజన్లో ఇచ్చినట్లే ఈ సీజన్లో కూడా బస్తాలో ఉన్న రైస్ బౌల్స్ ఎవరికైతే అతి తక్కువ ఉంటాయో వాళ్ళు అవుట్ అయిపోయినట్లు చెప్పుకుంటూ వస్తారు. అయితే ఈ టాస్క్లో అశ్విని, బోలా, ప్రియాంకతో పాటు అమర్దీప్, శివాజీ వీరు ఐదుగురు పాల్గొనడం జరుగుతుంది. ఇక్కడ అమర్దీప్ కాస్త ఫిజికల్ అవుతూ ఉంటాడు. అశ్విని కొట్టద్దు అంటే నేను ఎక్కడ నిన్ను కొడుతున్నాను అంటూ అమర్ అయితే ఫుల్గా ఫైర్ అవుతాడు. తన ఆటలోకి వస్తే ఏం చేస్తాడో తనకే తెలీదు. అప్పటి వరకు బాగానే ఉంటారు నాగార్జున ముందు. ఇక టాస్క్ వస్తే చాలు పులిలా విరుచుకుపడుతూ ఉంటారు. ఇప్పుడు ఈ టాస్క్లో కూడా అదే జరుగుతూ వచ్చేసింది. ఇక అమర్ కాస్త ఎక్కువగా ఫిజికల్ అవుతూ రావడంతో తను ఏం చేస్తున్నాడో తనకే తెలియకపోవడంతో శివాజీ కాస్త హ్యాండ్ ఫ్రాక్చర్ అయింది. ఇక మెడికల్లోకి వెళ్ళడం జరిగింది శివాజీ. మరొక వైపు అమర్లో అదే ఆవేశం కనిపిస్తూ ఉంది. ఫైనల్గా అయితే ప్రియాంకతో గట్టి పోటీ పడుతూ ఫుల్ ఫైర్లో కనిపిస్తున్నారు. ఈ టాస్క్లో సంచాలకుడుగా అయితే పల్లవి ప్రశాంత్ వ్యవహరిస్తూ ఉన్నాడు. ఇక రతిక సైతం అమర్దీప్ ప్రవర్తనకి ఫుల్గా ఫైర్ అయిపోయింది. అసలు నువ్వు బ్యాడ్ బాయ్వి, ఇలా ప్రవర్తిస్తావా అంటూ.